హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో గిరిజాదేవి లేదా బిరిజాదేవి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. ఓడ్రదేశే భువనే శ్రీ గిరిజానామ సంస్థిత పాలికాఖిల లోకానాం పల్లదారుణ పాణినా. శక్తి పీఠాల ఆవిర్భావం గురించి సంక్షిప్త చరిత్రను వివరిస్తూ దక్షప్రజాపతి నిరీశ్వరయాగం చేయునప్పుడు కుమార్తె సతీదేవిని అవమానించి చేసిన శివనింద సహించలేక సతీదేవి యోగాగ్నిలో దహనమైంది. సతీదేవి ఆత్మాహుతి శివునికి తెలిసి క్రోధంతో వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞం ధ్వంసంచెయ్యమని ఆదేశించాడు. విష్ణువు దక్షుని కాపాడేందుకు వీరభద్రుని ఎదుర్కొన్నా అతన్ని నిలువరించడం సాధ్యం కాలేదు. వీరభద్రుడు దక్షుని సంహరించాడు. శివుడు సతీవియోగంతో ఆమె మృతశరీరాన్ని భుజంపైధరించి జగద్రక్షణకార్యాన్ని విస్మరించాడు. దేవతల ప్రార్థనల వల్ల విష్ణువు సుదర్శనచక్రంతో సతీదేహాన్ని ఖండించి శివుడిని కర్తవ్యోన్ముఖుడిని చేశాడు. సతీదేవి శరీరభాగాలు ఆవిభక్త హిందూదేశం నందుపడి శక్తిపీఠాలుగా భక్తులకు, తంత్రసాధకులకు ఆరాధనాస్థలాలు అయ్యాయి. ద్రాక్షాయణి ప్రతి శక్తిపీఠంలో శివుని అవతారం భైరవునితో దర్శనమిస్తుంది. దక్షుని భార్య కోరికపై శివుడు మేషం లేదా మగ మేక తలను దక్షుని మొండెమునకు జతపరచి దక్షుని బ్రతికించాడు. సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన యాభై ఒకటి ప్రదేశాలలో పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. భైరవుని దర్శించిన పిమ్మట మాత్రమే శక్తి పీఠం దర్శన ఫలితం సిద్ధించునని తెలుపబడింది. అష్టాదశ శక్తిపీఠములలో పదకొండో శక్తిపీఠము ఒరిస్సా రాష్ట్రములో జాజ్పూర్ నందున్న బిరిజాదేవి శక్తిపీఠము. ఇచట సతీదేవి శరీరభాగములలో నాభిభాగం పడినదని శాస్త్ర ప్రవచనం. గిరిజాదేవి అంటే ఒరిస్సాలోని జాజ్పూర్ జిల్లాలో కొలువైన తల్లి. ఇక్కడ అమ్మవారి నాభిభాగం పడిందని ప్రతీతి. గిరిజాదేవిని స్థానికులు బిరిజాదేవి, విరజాదేవి అనే పేర్లతో కొలుస్తారు. అమ్మవారి ముఖం మాత్రమే కనిపించేలా మిగతా విగ్రహాన్ని పూలదండలతో బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. సర్వాలంకృతయై మందస్మితవదనంతో కనిపించే గిరిజాదేవిని ఎంతసేపు చూసినా తనివి తీరదు భక్తులు. ఇది నాభిగయా క్షేత్రం కూడా కాబట్టి ఇక్కడికొచ్చే భక్తుల్లో చాలామంది ఆలయ ప్రాంగణంలోని ఒక బావి దగ్గర పితృదేవతలకు పిండప్రదానం చేస్తారు. గుడికి సమీపంలోనే వైతరణీనది ప్రవహిస్తూ ఉంటుంది. నది ఒడ్డున యమధర్మరాజు ఆలయం, మరికొంత దూరంలో శ్వేతవరాహ స్వామి ఆలయం ఉన్నవి. ప్రస్తుతాలయం సుమారు ఏడు వందల సంవత్సరముల క్రిందట నిర్మించినది. ఆలయంలో విరిజాదేవి లేదా గిరిజాదేవిగా పూజింపబడు దుర్గాదేవి ప్రధాన దేవత. జాజిపూర్ విరిజాక్షేత్రమని బిరిజాపీఠమని కూడా పిలచెదరు. ఈ దుర్గామాత విగ్రహం ఒకచేతిలో మహిషాసురుని రొమ్ము ఈటెగుచ్చుచూ రెండవ చేతితో మహిషాసురుని తోక గట్టిగాలాగుతూ ఒకకాలు సింహంపైన మరియొక కాలు మహిషాసురుని రొమ్ముపైన ఉంచి దర్శనమిస్తుంది.
మహిషాసురుడు గేదె ఆకారంలో చిత్రీకరించబడినది. అమ్మవారి కిరీటం గణేశుడు, నెలవంక మరియు లింగము కలిగి ఉంటుంది. ఆలయ సముదాయం ఎక్కువ విస్తీర్ణములో శివుడు తదితర అనేకమైన ఆలయములతో ఉంటుంది. స్కంద పురాణంనందు ఈ క్షేత్రమును విరిజ లేదా బిరిజా క్షేత్రం అని కోటి శివలింగ క్షేత్రమని పిలుస్తారు. మహాలయ పక్షమునకు ముందు కృష్ణపక్ష అష్టమినాడు ఇచట శారదీయ దుర్గాపూజ ప్రారంభమై అశ్వని శుక్లపక్ష నవమినాడు మురుస్తుంది. సింహధ్వజగా పిలువబడు రథయాత్ర అనే పల్లకియుత్సవం నందు జెండా సింహంచిత్రం కలిగి ఉంటుంది. నవరాత్రులలో అపరాజిత పూజ నిర్వహించబడుతుంది. ఇవే కాక నక్షత్ర, శ్రావణ తదితర పండుగలు చేసేదరు. ప్రతిరోజూ అమ్మవార్కి మహిషాసుర మర్దనిగా తంత్ర మరియు ఆగమశాస్త్ర పద్ధతిలో జైపూర్ బ్రాహ్మణులచే పూజలు జరుపబడతాయి. ఈ క్షేత్రదర్శనము పాప వినాశకరము, పితృముక్తికరము, సర్వదుఃఖ వినాశకరము, సర్వాభీష్ట సిద్ధిప్రదం. మా.